మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమానార్థమైన శిక్ష అతని మీద పడెను, ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అని యెషయా యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన యొక్క అతిక్రమ క్రియలను బట్టి దేవుడు గాయపరచబడ్డాడు అని వాక్యము సెలవిస్తుంది. మానవుల పాపముల కారణంగా యేసుక్రీస్తు ప్రభువారు గాయపరచబడినట్టుగా వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా మన దోషములను బట్టి అతడు నలగగొట్టబడినని వాక్యము సెలవిస్తుంది. మన యొక్క తప్పులను అదేవిధంగా అపరాధము వలన దేవుడు దెబ్బలు తిన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. మన సమానార్థమైన శిక్ష అతని మీద పడెను అని వాక్యము సెలవిస్తుంది. మన పాపాల శిక్ష దేవుడి మీద పడినట్టుగా మనము చూస్తున్నాము. ఇంత త్యాగం చేసినటువంటి ప్రభువును ప్రేమించే వారంగా మనందరం కూడా ఉందము గాక. ఆమేన్.